అంధకారంలో బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్న ప్రభుత్వ బీసీ వసతి గృహంలో ఉంటున్న విద్యార్థులకు లైటింగ్ వసతిని కల్పించేందుకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ముందుకొచ్చారు.
కాకినాడ పీఆర్ ప్రభుత్వ కాలేజ్ ప్రాంగణంలో గల ప్రభుత్వ బీసీ వసతి గృహ విద్యార్థులు కాలేజ్ మార్గంలో సరైన లైటింగ్ వసతి లేక ఇబ్బందులు పడుతున్నారు. దానిని వసతి గృహం వార్డెన్ మహాలక్ష్మికి తెలియజేయగా దానిని కాలేజ్ గ్రౌండ్ యూజర్స్ దృష్టికి తీసుకెళ్లారు. Ground users association president secretary Pampana Sai, Talatam హరీష్లు తక్షణం స్పందించి వసతి గృహానికి అవసరమైన లైటింగ్ వసతిని కల్పించేందుకు ముందుకొచ్చి సానా సతీష్ బాబు ఫౌండేషన్ సౌజన్యంతో పదివేల రూపాయలతో లైటింగ్ వసతిని కల్పించారు. నూతనంగా ఏర్పాటు చేసిన లైటింగ్ సిస్టమ్ను పంపన సాయి, తలాటం హరీష్లు స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు.
హాస్టల్లోని లైట్స్ ఇవాళ సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా లైట్స్ వేయించండి, L E D lights two hundred watts. ఇక్కడ చీకటిగా ఉండటం వలన మహిళలకి, పిల్లలు చదువుతున్న, వీళ్ళు బీకామ్ చదువుతున్నారు, డిగ్రీ కళాశాల ఇది అందరూ చదువుతుంటారు. ఇక్కడ కొంచెం భద్రత కారణంగా ఇక్కడ చుట్టుపక్కల చీకటిగా ఉండటం వల్ల మనం ఈ చుట్టుపక్కల అంతా వెలుతురుగా ఉంటే వీళ్ళ పిల్లలు, వీళ్ళ మహిళలందరికీ, వాళ్ళకి చదువుకునే అమ్మాయిలందరూ కూడా భయం లేకుండా ఉంటారు ఇక్కడ అనే ఉద్దేశంతో మనం వెంటనే అడిగారు. మన మన వార్డెన్ గారు మహాలక్ష్మి గారు అడిగారు. మన సాయి గారి ద్వారా నా దగ్గర తీసుకొచ్చిన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఈ చుట్టుపక్కల అందరూ వెలుతురుగా ఉండి వీళ్ళకి ధైర్యంగా ఉండడానికి ఇప్పుడున్న భద్రతా కారణం వల్ల ఈ ఈ గర్ల్స్ హాస్టల్కి భద్రతగా ఉండాలి, కల్పించడానికి మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ చుట్టుపక్కల అంతా వెలుతురుగా ఉంటే వీళ్ళు ధైర్యంగా ఉంటారని ఈ ఈ సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా చేయించండి. ఈ ఫౌండేషన్ మన సానా సతీష్ ఫౌండేషన్ సతీష్ గారికి, మా సానా సతీష్ బాబు గారికి ముఖ్యంగా అభినందనలు అండి.